తూర్పు గోపురం దగ్గర ఉన్నాం. వెనక చూస్తే మనం కామాక్షి అమ్మవారు, ఆదిశంకర భగవత్పాదుల వారు, శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు. ఇక్కడ కంచి అంటే ఇది భూమండలానికి నాభిస్థానం కాబట్టి అమ్మవారు ఇక్కడ వెలవడం, ఆ కామకోటి పీఠం ఇక్కడ ఉండడం, ఇక్కడికి రానటువంటి భక్తులంటూ ఉండరు. మనకు సౌత్ ఇండియాలో చాలా ప్రధానం, భారతదేశంలోనే చాలా ప్రధానం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక. అందులో మనం ఆదిశంకరాచార్య స్వామి వారు ఈ కంచి క్షేత్రంలో కొన్ని సంవత్సరాల పాటు ఉన్నారు. కాశీలో అనేక సంవత్సరాలు ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి ఇది యోగ ప్రదేశం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఆ కామాక్షి అమ్మవారు, ఏకాంబరేశ్వర స్వామి మరియు వరదరాజస్వామి వీళ్ళందరి యొక్క అనుగ్రహం మనకు చక్కగా కలిగేటువంటి ప్రదేశం సౌత్ ఇండియాలో ఈ కాంచీ మహాక్షేత్రం. చాలా అద్భుతంగా మూక మహాకవి వర్ణించినట్టు అమ్మవారి యొక్క అనుగ్రహ కిరణాలు అందరి మీద కూడా సమానంగానే ఉంటాయి. బాగా పండితుడైన వాడిని అమ్మవారు అనుగ్రహిస్తుంది. మాటలు రాని మూగవాడిని కూడా ఒక్కసారి అట్లా చూపు చూస్తే ఒక మహాకవిగా మారినటువంటి మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యః క్షణం భవతి ఏకో భవతి సజంతు లోకోత్తర కీర్తిరేవ కామాక్షి అని చెప్పి ఆ అమ్మవారిని స్తోత్రం చేసినట్టు ఆ అమ్మ దయ అందరి మీద కూడా ప్రసరించాలి అని చెప్పి ప్రార్థిస్తూ Sanskrit brothers from Kanchipuram, Tamil Nadu.